Sri Sukthi channel వీక్షిస్తున్న వారందరికీ నమస్కారం అండి. భగవద్గీత యొక్క ప్రాముఖ్యత అదేమిటో ఒక చిన్న కథ ద్వారా తెలుసుకుందాం. ఒక అతను రైల్లో ప్రయాణం చేస్తూ తన ఊరు వెళుతుండగా అతను కూర్చున్న బోగీలో సీటు కింద కాళ్ల దగ్గర ఒక పరుసు కనిపించింది. దానిని పైకి తీశాడు. అందులో కొద్దిపాటి నోట్లు, ఒక కృష్ణుడి ఫోటో తప్ప ఏమీ లేవు. ఎవరిదో తెలిపే ఆనవాళ్లు ఏమీ లేవు. ఎలా తిరిగివ్వడం? ఈ పరుసు ఎవరిదండి అంటూ అడిగాడు. అక్కడ ఉన్న వాళ్లలో అందరూ పరుసుకేసి చూశారు. తమ జేబులు తడుముకున్నారు. ఇంతలో పక్క బెర్తులో కూర్చుని భగవద్గీత చదువుకుంటున్న ఒక పెద్ద ఆయన నెమ్మదిగా వచ్చి అది తన పరుసు అని చెప్పాడు. మీ పరుసు అని నమ్మకం ఏమిటి? ఏదైనా ఆనవాలు ఉంటే చెప్పండి అని ఇతను అడిగాడు. అందులో కృష్ణుడి ఫోటో ఉంటుందని అన్నాడు ఆయన. ఆ ఒక్క ఆనవాలు చెబితే ఎలాగండి, ఇంకేదైనా చెప్పండి, మీ ఫోటో పెట్టుకోవచ్చు కదా అని అడిగాడు. అప్పుడు ఆ పెద్ద ఆయన చెప్పిన సమాధానం మనందరికీ ఒక పాఠమే. బాబూ, అది చిన్నప్పుడు నాకు మా నాన్న ఇచ్చిన పరుసు. అప్పుడు నాకు మా అమ్మా నాన్న అంటే చాలా ఇష్టం. అందుకని నేను వాళ్ళ ఫోటో అందులో పెట్టుకున్నాను. కాలం గడిచే కొద్దీ నేను చాలా అందంగా ఉన్నాను అని నాకు అభిప్రాయం కలిగింది. అందుకని నేను అప్పుడు పరుసులో నా ఫోటో పెట్టుకున్నాను. నాకు ఉద్యోగం వచ్చి పెళ్ళయింది. నా భార్య చాలా అందగత్తె. నాకు ఆమె అంటే చాలా ప్రేమ. అప్పుడు ఆమె ఫోటో పరుసులో పెట్టుకునేవాడిని. ఇంకో రెండు సంవత్సరాలకి నాకు కొడుకు పుట్టాడు. వాడంటే నాకు చాలా ఇష్టం. వాడి కోసం ఆఫీసు వదలగానే ఇంటికి వచ్చి వాడితోనే లోకం అన్నట్టు గడిపేవాడిని. వాడిని భుజాల మీద మోస్తూ రోజంతా గడిపేవాడిని. వాడిని నా పక్కనే పడుకోబెట్టుకునేవాడిని. వాడే నా లోకం. అప్పుడు పరుసులో వాడి ఫోటో పెట్టుకునేవాడిని. వాడు ఇప్పుడు అమెరికాలో ఉన్నాడు. నా భార్య మూడు సంవత్సరాల క్రితం చనిపోయింది. కొడుకు నన్ను మర్చిపోయాడు. నాకెవ్వరూ లేరు. ఇప్పుడు భయం వేస్తుంది. ఈ వయసులోనేగా తోడు కావాలి. అందుకని నాకు తోడుగా కృష్ణుడిని పెట్టుకున్నాను. ఆయనే నాకిప్పుడు తోడు అని అన్నాడు. నా సంతోషానికి ఆయన సంతోషిస్తాడు. నా విచారానికి ఓదారుస్తాడు. నాతో ఎప్పుడూ ఉండే ఆయనను ఎప్పుడో పరుసులో పెట్టుకోవలసిన నేను చాలా ఆలస్యంగా గుర్తించాను. ఇప్పుడు నేను ఆయనతో గడుపుతున్నాను అని అన్నాడు. భగవద్గీత చదువుతుంటే స్వయంగా ఆ జగద్గురువే నాతో మాట్లాడుతున్న అనుభూతి, ఆనందం కలుగుతున్నాయి. చిన్నతనం నుంచి నన్ను విడిచిపెట్టిపోయే అశాశ్వతమైన అంశాలకే ప్రాధాన్యత ఇచ్చాను తప్ప శాశ్వతమైన పరమ సత్యం ఈ భగవద్గీత అనే నిజాన్ని విస్మరించాను. జీవితం అర్ధభాగం పైగా గడిచిపోయిన తరువాత ఈ బ్రహ్మ విద్యపై శ్రద్ధ కలిగినందుకు సంతోషించాలో, కనీసం నూటికి తొంభై మందికి పైగా ఇప్పటికీ దేవుని ఉవాచపై శ్రద్ధ లేనందుకు విచారించాలో తెలియడం లేదు అన్నాడు ఆ పెద్ద ఆయన.
ఆయన మాటల్లో ఆవేదన, ఆయన కళ్ళల్లో పలుచటి నీటి చెమ్మ లీలగా కనిపించాయి. నేను మారు మాట్లాడకుండా పరుసు ఆయనకు ఇచ్చేశా. పక్క స్టేషన్లో రైలు ఆగింది. నేను దిగవలసినది అక్కడే. రైలు దిగి నెమ్మదిగా నడుచుకుంటూ వెళ్తున్నా. ఆలోచనలు మాత్రం వేగంగానే సాగుతున్నాయి. బయటకు రాగానే ఎదురుగా గోడపై భగవద్గీత చదవండి, శ్రీకృష్ణుని నిజభావం తెలుసుకొనండి అని వ్రాసి ఉన్న బోర్డు చూసి దానిపై ఉన్న నెంబర్కి కాల్ చేసి నాకు భగవద్గీత కావాలని అడిగాను. ఫోన్ రిసీవ్ చేసుకున్న వ్యక్తి నేనున్న రైల్వే స్టేషన్కు ఇరవై నిమిషాల ప్రయాణ దూరంలో ఉన్నానని, మీకు ఆలస్యం అవుతుందంటే మీ అడ్రస్కు తెచ్చి ఇస్తామని చెప్పాడు. గంట సమయమైనా నేను ఇక్కడే వేచి ఉంటాను, వెళితే భగవద్గీత గ్రంథంతోనే ఇంటికి వెళ్తాను అని చెప్పాను. సుమారు ఇరవై ఐదు సంవత్సరాల వయసున్న వ్యక్తి అర్ధగంటకి బైకు మీద వచ్చి నా నెంబర్కు కాల్ చేశాడు. అతనిని చూసి చెయ్యి పైకెత్తి పిలిచాను. అతను దగ్గరికి వచ్చి భగవద్గీత నా చేతిలో పెడుతూ ఆలస్యమైంది, క్షమించాలి అన్నాడు. ఆ మాటల్లో మర్యాద. నిజంగానే భగవద్గీత ఇంత సంస్కారం నేర్పుతుందా అని చిరునవ్వు నవ్వి ఆ గ్రంథం యొక్క వెల చెల్లించి ఆ వ్యక్తికి కృతజ్ఞతలు చెప్పి ఆటోని పిలిచాను. ఆ పెద్దాయన చెప్పింది నిజమే. భగవద్గీత పట్టుకొని అడుగులు వేస్తుంటే స్వయంగా ఆ దేవదేవుడే నా చెయ్యి పట్టుకొని నడిపిస్తున్నట్టుగా అనిపిస్తుంది. భగవంతుడు తప్ప నిన్ను కాపాడేవాడే లేడు. నిత్యం మనకు ఎన్ని పనులు ఉన్నా భగవంతునికి, భగవంతుడు చెప్పిన భగవద్గీతకు కాస్త సమయం కేటాయిస్తే ఆయన మన కోసం జీవితకాలం తోడుంటాడు. ఆయన్ని అర్జునుడిలా శరణు వేడితే నీ జీవితమంతా అదే అర్జునుడికి తోడుగా ఉన్నట్టే ఉండి నిన్ను నడిపిస్తాడు.